ఇవాల్టి కథ. ఓయ్ మీనాక్షి, నేను పొలం వెళ్తున్నా, అమ్మకు కాఫీ ఇచ్చి టిఫిన్ పెట్టు అంటూ గావుకేక వేసి పొలంకి బయలుదేరాడు వెంకటేష్. ఒరే వెంకటేశ, ఇలా రా, వచ్చి నా పక్కన కూర్చోరా అంటూ పిలిచింది ఆనందమ్మ. ఏంటమ్మా, పొలంకి వెళ్ళి నీళ్లు పెట్టాలి, మోటారు తెప్పించాను, ఆలస్యం అయిపోతుంది అంటూనే అమ్మ పక్కన వచ్చి కూర్చున్నాడు. అది కాదురా అయ్యా, నీతో ఒక విషయం మాట్లాడాలని పిలిచాను. నీకు పని ఉంటే పోయి చేసుకో, రాత్రికి మాట్లాడుకుందాం అన్నది కొడుకు భుజం మీద ప్రేమగా రుద్దుతూ. భర్త ఇంకా వెళ్ళకపోయేసరికి వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చి లోపలికి వెళ్తున్న మీనాక్షిని కూడా ఆపి, నువ్వు కూడా కూర్చో అన్నది ఆనందమ్మ. ఏంటి అత్తమ్మ, చాలా పనులున్నాయి, ఇడ్లీ పొయ్యి మీద పెట్టాను, ఆవిరి వచ్చేస్తుంది, వెళ్ళి ఆపి వస్తాను ఉండండి అని లోపలికి వెళ్ళి స్టవ్ ఆపేసి వచ్చి, అత్తమ్మ ఏంటి ఈరోజు కొత్తగా ఇద్దరిని పిలిచి మాట్లాడుతున్నారు అన్నది మీనాక్షి తడిగా ఉన్న చేతులు కొంగుతో తుడుచుకుంటూ. ఏమీ లేదే, మీతో ఒక విషయం చెప్పాలి, ఎందుకో మనసు అంతా భారంగా ఉంది. అయ్యా వెంకటేశ, నాది ఒక చిన్న కోరిక, తీరుస్తావా అన్నది వెంకటేష్ చేతులు రెండూ పట్టుకొని. వెంకటేష్ వెంటనే భార్య వైపు చూశాడు. ఏంటమ్మా, నీ కోడలు నిన్ను సరిగ్గా చూసుకోవడం, నీకు కావాల్సినవి వండి పెట్టట్లేదా అన్నాడు నవ్వుతూ. హా, బాగుందే, అత్తగారిని మా అమ్మలా చూసుకుంటుంటే లేనిపోని అనుమానాలు మీరు కల్పించకండి అన్నది రుసరుసా చూస్తూ. వాడంతే అంటాడు, నువ్వేమీ బాధ పెట్టుకోకు మీనాక్షి, వాడి సంగతి తెలిసిందేగా అన్నది ఆనందమ్మ కోడలికి కోపం వచ్చిందేమో అని. ఒరేయ్ వెంకటేశ, నాకా వయసు అయిపోతుంది, రేపో మాపో పాడెక్కుతాను అనగానే, అయ్యో ఏంటి అలా మాట్లాడకండి అత్తమ్మ, నాకు ఏడుపు వస్తోంది అన్నది వెంటనే ఏడుస్తూ మీనాక్షి.
ఆమె కళ్ళ వెంట నీళ్లు వస్తుంటే పిచ్చిపిల్లా అని, ఇలాంటి బంగారం నా కోడలు అయినందుకే ఇంకా నేను బ్రతికి ఉన్నాను. అదే వేరే పిల్ల గనుక అయ్యుంటే ఈ పాటికి ఎప్పుడో చనిపోయేదాన్ని. నువ్వు నా బంగారానివి అమ్మా అంటూ కోడలు దగ్గరికి తీసుకుని బుజ్జగించింది. కొడుకు వైపు చూసి, నీ చెల్లికి పెళ్లి చేసి పంపించి 6 ఏళ్ళయింది. నా కూతురు లేని లోటు నా కోడలు తీరుస్తుంది, నీకు తెలుసా అన్నది. ఒరేయ్, నా కోరిక ఏంటంటే ఈ ఉగాది పండక్కి మీ చెల్లిని పిలవరా. అది వెళ్ళిన తర్వాత కనీసం ఒక్కసారి కూడా ఇండియా రానే లేదు. ఆ సింగపూర్లోనే ఉంది. దూరాభారమని నువ్వు చెల్లిని పిలిచింది లేదు. వచ్చే ఉగాది పండక్కి చెల్లిని, బావని, మేనల్లుణ్ణి పండక్కి రమ్మని ఫోన్ చేయరా అయ్యా. వచ్చే ఏడాది నేను ఉంటానో పోతానో తెలీదు. మీ ఇద్దరిని సంతోషంగా చూసి చచ్చిపోతాను అన్నది బ్రతిమిలాడుతూ. వెంకటేష్కి కూడా చెల్లెల్ని పండగకు పిలవాలని ఆశగానే ఉంది. కానీ ఆర్థికంగా చాలా దెబ్బతిన్నాడిప్పుడు. వాళ్ళని పిలిస్తే కనీసం 70,000 కావాలి. ఎయిర్పోర్టుకు వెళ్ళి తీసుకొచ్చిన దగ్గర నుండి తిరిగి ఎయిర్పోర్ట్లో దించే వరకు ఖర్చు అంతా తనే భరించాలి. చీర, సారే పెట్టాలి. ఎలా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏరా, ఏం మాట్లాడవేంటి అన్నది ఆలోచనలో పడి ఉన్న కొడుకుని చూస్తూ. వచ్చే ఏడాది చూద్దాంలే అమ్మా. ఇప్పుడు రావాలంటే చెల్లికి ఇబ్బంది. అయినా ఎప్పుడు పిలిచినా మీరే రండి అంటుంది. నేను సింగపూర్ వెళ్ళలేను అనే కదా అలా పిలుస్తుంది. నన్నేదో దెప్పి పొడుస్తున్నట్టు ఉంటుందమ్మా ఆ మాట అన్నాడు బాధగా వెంకటేష్. కొడుకు మాటకు ఆనందమ్మ మనసు నొచ్చుకుంది. మీనాక్షి కూడా ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. చిన్నప్పుడు ఇద్దరినీ చూసుకొని మురిసిపోయేది. పండగ కోసం పిల్లలకి పిండి వంటలు, బట్టలు, వారికి నచ్చినవన్నీ సిద్ధం చేసి వారిని చూసి ఎంతో సంతోషపడేది ఆనందమ్మ. పిల్లల పెళ్ళిళ్ళైపోయి ఎవరి దారిన వారు వెళ్ళిపోతే కనీసం ఒకరికొకరు చూసుకోవడం కూడా లేకుండా పోయింది.
ఈ పండగ సందర్భంగా అయినా పిల్లలిద్దరూ కలిసి ఒక 2 రోజులు ఉంటే వాళ్ళని తనివితీరా చూసుకోవాలని ఆమె ఆశపడుతోంది. తల్లి మనసు పిచ్చిది. ఎప్పుడు బిడ్డలను చూసుకోవాలని కొట్టుకులాడుతుంది. ఏంటండీ, అత్తమ్మ ఉదయం అడిగిన విషయం ఏం చేశారు? అన్నది మీనాక్షి పక్క సర్దుతూ. ఏముంది, మన పరిస్థితి నీకు తెలియనిది కాదు. ఉన్న డబ్బు అంతా పొలం మీద పెట్టాను. చేతికి వచ్చిన పంట నోటికాడికి రాకుండానే ప్రతి ఏడాది ఏదో ఒక రూపంలో కొట్టుకుపోతుంది. మనం తినడానికి కష్టంగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళొస్తే ఎలాగే అన్నాడు దిగులుగా మంచం మీద పడుకుంటూ. మీరిద్దరూ కలిసి ఉంటే చూడాలని అత్తమ్మ కోరిక. మీ చెల్లిని చూసి ఏళ్ళు గడిచిపోయాయి. ఆడపిల్లకు పుట్టింటి మీద ఆశ ఉంటుంది. మీరు పిలవందే ఆ అబ్బాయి మాత్రం ఎందుకు పంపిస్తాడు? డబ్బు ఈరోజు లేదు, రేపు వస్తే అత్తమ్మ కోరిక తీరుతుందా? అసలే ఆమె ఆరోగ్యం అంతంత మాత్రమే ఉంది. డబ్బు కోసం కంగారు పడకండి. ఇప్పుడే ఫోన్ చేయండి అంది మీనాక్షి ఫోన్ అందిస్తూ. ఖర్చులు ఎలా మేనేజ్ చేయాలి అన్నాడు ఆమె వైపే చూసి. వెంటనే ఆమె చేతులకు ఉన్న గాజులు చూపించి ఇలా అన్నది. ఆమె రెండు చేతులు దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని చెల్లికి ఫోన్ చేశాడు వెంకటేష్. ఎయిర్పోర్ట్కి కారు తీసుకుని వెళ్ళాడు. చెల్లిని, బావని, అల్లుణ్ణి చూడగానే చాలా సంతోషం అనిపించింది. వెంటనే చెల్లిని పట్టుకుని, నా బంగారు తల్లి, ఎన్నేళ్ళయింది నిన్ను చూసి అని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆప్యాయంగా అన్నయ్యని అల్లుకుపోయింది సుధా. మామయ్య అంటూ దగ్గరికి వచ్చి కౌగలించుకున్నాడు మేనల్లుడు. బావా బావున్నావా అని హత్తుకున్నాడు సుధా భర్తని. అందరూ దగ్గర అయినప్పుడు ఆనందం పట్టరాని సంతోషంతో అందరి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి.
ఆనందమ్మ కుటుంబం మొత్తం ఒకచోట ఉండడం చూసి ఉబ్బితబ్బిబ్బైపోయింది. ఉగాది పండక్కి మీనాక్షి అందరికీ కొత్త బట్టలు కొన్నది. పిండి వంటలు చేసింది. ఉగాది పచ్చడిలో ఉన్నట్టే షడ్రుచుల ఆనందాన్ని అందరూ అనుభవిస్తున్నారు. మీనాక్షి సుధకు పట్టుచీర, సారే పెట్టింది. అవి తీసుకుని, ఏం వదినా, గిఫ్ట్లన్నీ మాకేనా? మీ ఆనందం అంతా మాకే పంచేస్తావా అన్నది. మీరు ఆనందంగా ఉండడమే నాకు కావాలమ్మా అన్నది మీనాక్షి నవ్వుతూ. వెంటనే సుధా చేతికి ఒక బాక్స్ అందించాడు భర్త. మీనాక్షి రెండు చేతులు తన చేతిలోకి తీసుకుని రెండు చేతులకు 6 గాజులు వేసింది. మీనాక్షి ఆశ్చర్యంగా వాటి వైపు చూసింది. నీకోసం ప్రతి సంవత్సరం ఒక గాజు తీసుకుంటున్నా వదినా, ఇప్పటికీ 6 ఏళ్లకి 6 గాజులు అయ్యాయి. మీరు సింగపూర్ వచ్చినప్పుడు వీటిని నీకు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను అంటూ గాజులు వేసిన చేతిని ముద్దు పెట్టుకుంది. మీనాక్షి వెంటనే వెంకటేష్ వైపు చూసి కళ్ళ నిండా కన్నీళ్లతో పెదవుల మీద చిరునవ్వుతో చెల్లి భుజాలు పట్టుకుని నా చెల్లి అని గర్వంగా చూశాడు మీనాక్షి వైపు. మీనాక్షి నవ్వి సుధని కౌగిలించుకుంది. ఆనందమ్మ అన్న చెల్లి ప్రేమ ఆప్యాయతలకు మురిసిపోతూ సంతోషంగా మనవడితో ఆడుకుంటోంది. ఒక బంధం నిలవాలంటే ప్రేమ కావాలి. ప్రేమ నిలవాలంటే బంధం కావాలి.